నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ధనానికి అధిపతి కుబేరుడిగా చెప్తుంటారు మేడం.
అవునమ్మా.
కుబేరుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటే గనక అపర కుబేరులు అవుతారు అని చెప్పి కూడా వింటూ ఉంటాం.
అవును.
అయితే ఈ కుబేరుడికి సంబంధించి రకరకాల మాటలు వినిపిస్తాయి. కుబేర ఫోటో ఉండకూడదు అని కొంతమంది, నార్త్ డైరెక్షన్ లో చక్కగా పెట్టుకోవచ్చు అని కొంతమంది, ఎందుకంటే కుబేరుడికి వాహనం ముంగీస కదా, ముంగీస ఇంట్లో ఉంటే కొట్లాట్లు అవుతాయి, ఇట్లా రకరకాలుగా వింటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఓవరాల్ గా ఇవన్నీ ఒకసారి చెప్పండి. అలాగే కుబేరుడు అనుగ్రహం ఉంటే నిజంగానే మనకి ధనం అనేది మన దగ్గరకు వస్తుందా, ఈ విషయాలు కూడా ఒక్కసారి.
ఓకే అమ్మా. ఇప్పుడు కుబేరుడు అంటే మనం ఏందంటే ఇంద్రుడు కూడా చాలా అంటే ఇంద్రుడు రాజు. ఆయన దగ్గర లేకుండా ఐశ్వర్యాలు కూడా కుబేరుడి దగ్గర ఉంటుంది.
అబాబాబా,
అట్లా స్వామివారు తిరుపతి వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చిండు ఆయననే.
పాపం. అవును, ఇప్పటికే ఆయన వడ్డీ కడుతూనే ఉన్నాడు.
<chuckles> వడ్డీ కడుతూనే ఉన్నారు. అంత ధనవంతుడు. సరే, ఇప్పుడు లక్ష్మీదేవి అనేది లక్ష్మీ కటాక్షం ఉంటేనే కుబేరుడి అనుగ్రహం మనకు దొరుకుతది. కానీ లక్ష్మీదేవిని కూడా తను పూజిస్తానే ఉంటాడు కుబేరుడు కూడా.
అవును అవును.
కానీ ఇవన్నీ కాకుండా ఆయన చాలా పెద్ద శివభక్తుడు. అంటే శివుడు దగ్గర అసలు తను వరం పొంది తర్వాత ఇంత అష్ట ఐశ్వర్యం తనకొచ్చింది. అసలు చెప్పాలంటే శ్రీలంకలో కూడా అంటే తను అసలు వాళ్ళ వంశమే అక్కడే కదా!
అవును అవును, మరి రావణుడు అన్నగారు కదా కుబేరుడు.
తను సో, అప్పుడు ఏమైతుంది వాళ్ళని కంపేర్ చేసి కూడా ఈయననే పెద్ద రాజు అన్నమాట. సో, అట్లా ఉన్నప్పుడు ఏమైతుందంటే ఈయన దగ్గర ఎప్పుడూ ధన ధాన్యానికి తక్కువనే లేదు.
ఓకే, అవును.
కానీ ఇది వచ్చి కుబేరుడు అనుగ్రహం రావాలి అంటే చాలా మందులకి ఏమైతుందంటే, సరే ఇంట్లో పూజలు చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఆయనకు పూజించడం వల్ల ఏమైతుందంటే మనకు మంచి ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇప్పుడు ఈయనకొచ్చి నేను కూడా 72 రోజులు పూజ చేసి ఉన్నాను.
బాబా,
ఈయనకు కుబేరుడికి. సో, దాని తర్వాత మనకొచ్చి లైఫ్ ఎట్లానంటే అసలు తిరిగి వెళ్ళాల్సిన పనే లేదు.
ఎట్లా ఉంది మేడం?
తిరిగి చూడాల్సిన పని లేదు. ఇంతవరకు కూడా భగవంతుడు ఆయన ఒక బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల ఏమైతుందంటే ఆర్థిక ఇబ్బందులు అనేది రాలేదు.
బాబా,
సో, ఇది నా క్లయింట్లు కూడా వాళ్ళు కూడా తప్పకుండా మన నేను చేసింది 72 డేస్.
మీరు సజెస్ట్ చేస్తారా? కానీ 71 డేసా?
అంటే 9 అన్నమాట. 72 అంటే 9, 7 + 2 9 అయితుంది.
9 9.
9 అంటే నవనిధికి నాయకుడు ఆయన. ఈయన దగ్గర శంఖనిధి, పద్మనిధిని ఉంటుంది. ఒక్క చేతిలో శంఖు, ఒక్క చేతిలో కమలం పెట్టుకుంటాడు.
పద్మం ఉంటుంది. అవును అవును ఉంటుంది మేడం.
పద్మం ఉంటుంది కదా! అందుకే ఈయన వచ్చి పద్మ శంఖనిధికి నాయకుడు, నవనిధికి నాయకుడు అట్లని అంటారు.
వావ్.
అందుకే 9 అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఒకటి 9 రోజులు ఈయనకు పూజ చేయవచ్చు. లేదు అంటే 27 రోజులు, లేకపోతే 72 రోజులు. 72 రోజులు ఇప్పుడు లేడీస్ చేయడం చాలా కష్టం. అంటే మధ్యలో ఆ 5 రోజులు వీళ్ళు అసలు అదే మనసులో దేవుడిని సంకల్పం చేసుకోవచ్చు.
మధ్యలో అడ్డు
కానీ వాళ్ళకి బదులు వాళ్ళ తల్లియో లేదు భర్తనో చేయవచ్చు. ఆ పూజ కంటిన్యూ చేయకుండా 72 రోజులు కంటిన్యూ చేసేసారంటే వాళ్ళ లైఫ్‌లో అసలు ఎప్పుడనేది ఆర్థిక ఇబ్బందులు రానే రాదు.
బ్రేక్ మాత్రం చేయకూడదా? ఓకే ఓకే.
ఇది వచ్చి నాకు స్వయంగా ఏమైందంటే కొన్ని టైమింగ్‌లో బిజినెస్ లాస్ అయ్యి మేము అసలు చెన్నైలో కొన్ని విషయాలు చాలా పెద్ద బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం చాలా స్ట్రగుల్స్ వచ్చి అప్పుడు ఏమైపోయిందంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైంది.
Okay madam.
So, అప్పుడు దేవుడే కలలో వచ్చి ఇట్లా చెప్తున్నాడనమాట. సో, ఈ పూజ చేయాలి, ఇది ఇట్లా చేయాలి అని.
బా.
నాకు చెప్తుండు. అసలు దేవుడు మా అత్తమ్మకు కూడా చెప్తున్నట్టుగా. సో, ఎలా దీపం పెట్టి ఎలా పూజించాలి? సో, ఎట్లా చేయాలని. సో, ఏమి ఇద్దరికి ఒకే టైంలోనే ఆ కలలు వస్తుంది. కలలంటే ఏం జస్ట్ మేము 11:30 మిడ్‌నైట్ ఆ టైం 11-12 మధ్యలోనే. సో, ఆ టైంలో మళ్ళీ ఏమైందంటే అసలు ఆమె మెలకుంచి అసలు మళ్ళీ వాటర్ కావాలని చెప్పేసి, ఏంది నాకిట్లా దేవుడిది ఇట్లా వచ్చి చెప్తున్నాడు, కథ చెప్తున్నాడు అంటే, కథ కాదత్త నాకు కూడా చెప్తుండాయన. అసలు ఇది ఇలా చేయాలి అట్లా అని మాట్లాడుకుంటే, అసలు ఎట్లా చేయాలని ఆమెని చెప్తుంది. నేను సేమ్ అదే చెప్తున్నా.
బా బా బా.
సో, ఇట్లా జరిగిన తర్వాత ఏమైందంటే, అప్పుడు పూజలనేది మేము మొదలుపెట్టాం. దాని తర్వాత క్లయింట్స్‌కి ఏమైతుందంటే, మేము అక్కడ పూజించి వాళ్ళ దగ్గర నుంచి పంపిస్తున్నామనమాట. ఎట్లనంటే ఆ పూజలు చాలా పవర్‌ఫుల్‌గా చేపిస్తారు. అంటే మనకొచ్చి అక్కడ కేరళలో అంటే కొల్లిమలై చెప్తూ ఉంటాం కదా!
కొల్లిమలై చెప్తూ ఉంటారు.
కొల్లిమలైలో ఏరు సిరంగని ఒక మూలిక ఉంటుంది. ఏరు సిరంగు అంటే అసలు ఏరు సిరంగి అంటే డెవలప్ అయితా పోయేదనమాట.
ఓ ఓకే.
సో, దాని మీనింగ్ అది. ఇట్లాంటిది కొన్ని వశీ మూలికలతో అంతా పూజలు చేస్తారు. పూజలు చేసి దాని తర్వాత ఈ లక్ష్మీ కుబేరుడికి సంబంధించిన పూజలనేది వాళ్ళు పూజ చేసి పంపిస్తారు.
ఓకే.
దానివల్ల ప్రతి క్లయింట్ ఇంతవరకు మన దగ్గర తీసుకున్న వాళ్ళు, సో, ఈ లక్ష్మీ కుబేర పూజలు ఎవరికైతే వెళ్ళిందో వాళ్ళు ప్రతి ఇంట్లో ఇంతవరకు ఆర్థిక ఇబ్బందులే రాలేదు.
బాబా
ఇదైతే నా క్లయింట్లే చెప్పున్నారు.
బాబా.
అస్సలు వాళ్ళంతలో కుబేరుడి దగ్గర ఉన్న ఆ వాహనం ముంగీసాన్ని చూసున్నారు. కొంతమందికి ఏమైతుందంటే తెల్ల గుర్రం ఆయనది వాహనం. సో, అది కూడా చూసి ఉన్నారు.
ఓ ఓ ఓకే.
ఎప్పుడు గుర్రం ఎప్పుడు ఆయన దగ్గర ఉంటది. వైట్ కలర్ అది కూడా. సో, అది చూసి ఉన్నారు.
ఓకే.
నెక్స్ట్ మేము కూడా పూజ చేసిన మూడే రోజే అసలు ఏమైందంటే అమ్మవారి అదే స్వామివారి టెంపుల్‌కి వెళ్తాం. అక్కడ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్తున్నప్పుడు సో, మా అమ్మని, మా హస్బెండ్ ఇద్దరు కూడా ఆ ముంగిస చూసారు.
<laughs>
మాకు కూడా అసలు నాకేందంటే అమ్మవారి ఇంట్లో నచ్చిన గెజ్జెల సౌండే వినిపించింది. ఆ తర్వాత అమ్మవారు అసలు ఎట్లానంటే మూడే రోజు బుధవారం స్టార్ట్ చేసాం. యాక్చువల్‌గా శుక్రవారం మొదలుపెట్టాలి.
మొదలు పెట్టాలి.
కానీ ఆ రోజు కుబేరుడికి సంబంధించిన రోజు అనే దానివల్ల బుధవారం రోజు స్టార్ట్ చేసాము. శుక్రవారం ఇంట్లో అమ్మవారు నడుస్తున్న గెజ్జెల సౌండ్ డే టైమ్‌లోనే, నైట్ కూడా కాదు.
బాబా బా బాబా బాబా.
డే టైమ్‌లోనే. సో, అంత బాగుండిందంటే అసలు ఆ ఒక్క రోజు నేను ఇంకా మర్చిపోలేదు. సో, కొంచెం సైలెంట్‌గా ఉన్నా. మళ్ళీ ఏం చేస్తుంది అమ్మవారు? మళ్ళీ గెజ్జెల సౌండ్. అట్లనే దేవుడి రూమ్ పక్కకు మధ్యలో ఇట్లా ఒక బెడ్‌రూమ్ ఉంటుంది. సో, అక్కడ ఆ అమ్మవారు నడుస్తున్న గెజ్జెల సౌండ్.
బా.
సరే సైలెంట్‌గా ఉంటాం. ఆమె ఏం చేస్తుంది? మళ్ళీ నడుస్తుంది అట్లనే.
<laughs>
అసలు అక్కడ మన ఇంట్లో చిన్న పిల్లలు అంటే మాకు ఇద్దరు బాబులే.
ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేదు.
<laughs> అవును.
ఈళ్ళు అసలు స్కూల్ వెళ్ళి ఉన్నారు పిల్లలు. మరి ఎవరు లేనప్పుడు అసలు ఆ సౌండ్ ఎట్లా వస్తుంది? తర్వాత కొంచెం సేపు తర్వాత నా బాడీలో ఒక వైబ్రేషన్. అప్పుడు అర్థమైంది. ఏంది ఇది మనకు ఒకలాగా అనిపిస్తుందని చెప్పి ఇట్లా చేతులు పెట్టుకుంటే రెండు రెండు చేతులు నా లోపల అస్సలు.
అమ్మో!
ఇట్లా ఇట్లా మనం ముట్టుకుంటే ఎంత సాఫ్ట్ అంటే అసలు నాకు ఆ రోజు అనిపించింది. మనలో ఎంత అమ్మవారు కలిసిపోయి ఈ రోజు వరకు నేను అసలు అసలు ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
అప్పుడు అనుకున్నా నేను. ఇంత మంచి పవర్‌ఫుల్ పూజ మనకే దేవుళ్ళే చెప్పించారు. సో, మనలాగా ఎంతమందులు బాధపడే వాళ్ళు ఉంటారు కదా!
యా యా
వాళ్ళకి తప్పకుండా ఏదైనా చేయాలన్నా అప్పుడు కొల్లిమలైలో ఈ వశీ మూలికలతో చేయడం అనేది అంటే అప్పుడుదా స్టార్ట్ చేపించాం.
స్టార్ట్ చేశారు.
దాని తర్వాత ఇప్పుడు వరకు ఎవరికైతే వెళ్ళిందో ఆ పూజలు అందరూ బాగున్నారు.
రైట్.
ఈ అమ్మవారు బ్లెస్సింగ్స్ నాకు దొరికింది ఆ రోజు. మా అమ్మ కూడా ఏందంటే పూజలు చేసి మొక్కున్నప్పుడు సేమ్ ఈ అమ్మవారు అట్లనే మొక్కుతూ ఉన్నప్పుడు అక్కడ దేవుడి ఫోటోలో ఆ రూపం అట్లనే సెపరేట్‌గా కనిపించింది వాళ్ళకి.
బాబా.
మా అమ్మకు. అప్పుడు ఒకటే ఏడ్చేసిందామె. ఎందుకంటే అంత పవర్‌ఫుల్‌గా ఉంటుంది. మనం చేసే పూజ నమ్మకంగా చేయాలి.
డెఫినెట్లీ. రైట్. అయితే ఈ 70 డేస్ పూజ ఏదైతే ఉందో, 72 డేస్ పూజ ఏదైతే ఉందో అది ఎట్లా అండి?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇస్తారా, లేకపోతే ఇప్పుడు చేసుకోవడానికి మామూలుగా అందరూ కూడా చేసేసుకోవచ్చు?
వీళ్ళకి క్లయింట్‌లకు 72 డేస్ అంతా ఓపిక లేదు.
<laughs> రైట్.
<laughs> 9 రోజులే వాళ్ళు చేసేది. ఎందుకంటే 72 డేస్ అనేది వాళ్ళకి టైం ఉండదనంటారు. ఈ 9 రోజులు మంచిగా చేసుకుంటేనే చాలు.
చాలా.
<laughs> అదే చెయ్యరు గదా వాళ్ళు.
రైట్ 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 రైట్.
అది కొంతమందిలో అయితే చేసేవాళ్ళు ఉంటే తప్పకుండా. ఎట్లా నాలాగా పట్టుదల ఉండి చేసేవాళ్ళు ఉంటే చేయవచ్చు.
చేయొచ్చు.
ఆ!
అయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి మీరు పూజ అనేది ఇస్తారా?
ఇస్తాం.
రైట్ రైట్. మామూలుగా మాకు మేము చేసుకోవాలి అంటే ఆయన ఫోటో పెట్టుకోవటం చేసుకోవచ్చా?
ఆ! చేసుకోవచ్చు. కానీ ఏమొకటి అంటే ఇప్పుడు మనం కొన్ని వశీ మూలికలతో చేసి ఆ పూజలిచ్చేటప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి 100% రిజల్ట్ అందుతుంది. మామూలుగా అందరూ కూడా గుడి దగ్గర లేదు ఎక్కడన్నా మన వచ్చే షాప్‌లో కూడా వెళ్లి ఫోటోస్ తెచ్చుకొని చేస్తారు. కానీ దాంట్లో ఫలితం ఎక్కడ వస్తుంది?
ఫలితం రావాలి కదా.
రాలేదు. చాలా మందిలకి రాలేదు. ఎవరో కొంతమందిలకైతే వస్తుంది. జాతక రీతిగా వాళ్ళకి పెద్ద దోషం లేకపోతే వాళ్ళు వచ్చేస్తుంది.
ఈజీగా అయిపోతుంది.
అదైతే నేను నిజం చెప్పాలి. ఎందుకంటే అందరికీ వస్తుందంటే అందరికీ రాదు. సో, అప్పుడేమైతుంది వాళ్ళకి ధనస్థానంలో నెగెటివ్ గ్రహం ఉంటే దానికి రెమెడీ చేసుకుంటూ ఈ పూజలు చేసుకోవాలి అప్పుడు.
ఈ పూజ చేసుకోవాలి. Right right.
ఈయనకి ఇష్టమైన కలర్ గ్రీన్ కలర్. అది వచ్చి చాలా వరకు ఏందంటే ఆయనకు గ్రీన్ కలర్ బొట్టే కూడా అమ్ముతుంది.
కుబేర కుంకుమ.
కుబేరుడు అమ్ముతుంది చూసి ఉంటారు కదా!
అవును అవును. చూసాం.
అది మన కుంకుమ ఎట్లా మెరూన్‌లో ఉంటాయో స్వామివారిది ఏందంటే గ్రీన్ కలర్ కుంకుమ ఉంటుంది.
అవును.
తర్వాత ఆయనకు వస్త్రం కూడా గ్రీన్ కలరే. నెక్స్ట్ వచ్చి మనం కూడా ఏందంటే లక్ష్మీ కుబేర పూజ చేస్తున్నప్పుడు ఎర్ర వస్త్రం వేసి అసలు కాయిన్స్ వేసి అర్చన చేయమని చెప్పి మనం చెప్తూ ఉంటాం. మనం చెప్పే పూజల్లో. అదే వాళ్ళు మామూలుగా కుబేరుడికి సెపరేట్‌గా చేసేవాళ్ళు గ్రీన్ కలర్ క్లాత్ వేసుకొని మన కట్టుకునే బట్టలు కూడా గ్రీన్ కలరే ఉండాలి.
వేసి చేస్తారు.
సో, ఆయనకు బుధవారం ఇంకా మంచి రోజు. సో, అట్లా కూడా చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
ఆయనకు పర్టిక్యులర్‌గా కొన్ని తిథులు ఉంటుంది.
రైట్.
సో, మనం చేసుకునే పూజలు ఎట్లానంటే వీళ్ళు ఆ చేసుకున్న తర్వాత ఆ కాయిన్స్‌ని ముడుపు కట్టి బీరోలో క్యాష్ బాక్స్‌లో పెట్టిన తర్వాత అసలు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చమ్మా పూజలు. మళ్ళీ ఆ కాయిన్స్ కూడా వాష్ చేయవద్దని చెప్తూ ఉంటాం. ఎందుకంటే మంత్రాలు పాటించి పెట్టిన కాయిన్స్ వల్ల పవర్ ఉంటుంది గదా!
అవును. అవును. పవర్ ఉంటుందిగా.
అందుకని మళ్ళీ వాళ్ళేం చేస్తారు, కొత్తగా తీసే వాటర్‌తో మళ్ళీ వాష్ చేస్తే అది మంత్రాలు వైబ్రేషన్ ఉండదు.
రైట్.
అది రిపీట్ చేసుకోవడం వల్ల మంత్ర వైబ్రేషన్ ఉంటూనే ఉంటే ఇన్‌కమ్ వస్తానే ఉంటుంది.
రైట్.
సో, 72 రోజులు చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు.
చేయొచ్చు. మేము ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నాము, మేము బయట పడలేకపోతున్నాం అంటే ఓపిక చేసుకోవాలి, మన జీవితాన్ని మనమే చక్కబెట్టుకోవాలి.
ఆ!
ఒక్క 72 రోజులు మనం చక్కగా స్వామివారిని కొలిస్తే ఇంకా జీవితంలో తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు.
లేదు.
సో మరి ఎలా చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని అనుసరించి దానికి సంబంధించినటువంటి రెమెడీ పర్ఫెక్ట్ గా తీసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందేటటువంటి విధంగా.